Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఈరోజు. ఓకే అండి, తమిళలో చూశారు కదా, ఇన్స్టాగ్రామ్లో తెగ వైరల్ అవుతున్న చిన్న ఎక్సపెర్మెంట్ వీడియో. నేను కూడా ఆ ఎక్సపెర్మెంట్ చెయ్యాలి అనుకుంటున్నాను, అందుకే ఈ వీడియో తీశాను. ఈ ఎక్సపెర్మెంట్ నేను ఎలా చేశాను అని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడండి. ఓకే,
మన ఎక్స్పెరిమెంట్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేనైతే రెడీ చేసుకున్నానండి. ఇంకా మన ఎక్సపెర్మెంట్ స్టార్ట్ చేయటమే.
ఓకే ఫ్రెండ్స్, ఎలా చేసాను
నేను ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానంటే ఒక గ్లాస్ వాటర్, చిన్న లెమన్ అండి హాఫ్ పీస్ తీసుకున్నాను, ఉల్లిపాయ ముక్క, అలాగే ఒక Cells, 1 rupee coin.
గ్లాస్ వాటర్, నిమ్మకాయ, ఉల్లిపాయ, సెల్స్, 1 rupee coin.
పైన చూపించిన వీడియోలో ఎక్సపెర్మెంట్ వచ్చినట్టు మనకి వచ్చిందా లేదా అని అయితే చెక్ చేద్దామండి.
Okay, మన ఎక్సపెరిమెంట్ స్టార్ట్ చేద్దాం. ఒక గ్లాస్ వాటర్లో చేయాలి. సెల్స్, 1 రూపీ కాయిన్.
నేను చూపించిన ఎక్సపెర్మెంట్ వీడియోలో లాగా అయితే ఏం జరగలేదండి.
ఇదేం పని చేయదు, చేసేది
నేను ప్రాక్టికల్గా ఈ వీడియో చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే, అలాంటి వీడియోస్ అన్నీ కూడా ఫేక్ అని నాకు అర్థమైంది. కేవలం వ్యూస్, లైక్స్ కోసం మాత్రమే ఇట్లాంటి వీడియోలు అప్లోడ్ చేస్తున్నారు. నేను ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఆ వీడియో చూసినప్పుడు నిజంగా ఇది రియల్ అనుకున్నాను, అందుకే నేను ఇది ట్రై చేశాను కూడా. కానీ నేను చేసిన తర్వాత అర్థమైంది ఏంటి అంటే అది ఫేక్ అని.
పని చేయదు. మరి ఇన్స్టాగ్రామ్లో ఇది ఎలాగ వర్క్ చేసింది?
మీరైతే నా వీడియో గురించి ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు.
నో వర్కింగ్.